నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో రేపు బుధవారం జరగనున్న మూడవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం బందోబస్తులో పాల్గొనే పోలీసులతో పాటు పోలీసు అధికారులతో జిల్లా ఎస్పీ జానకి షర్మిల సమీక్షించారు. ఎన్నికల విధులు నిర్వహించే సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ జానకి షర్మిల మాట్లాడుతూ బందోబస్తు సిబ్బంది గ్రామ ప్రజలతో సంయమనంగా వ్యవహరించాలని, ఎలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని, మూడవ విడత ఎన్నికలు ప్రశాంతంగా జరుపుకుందామని తెలిపారు.
महोदय, आपके इस ग्राम पंचायत इलेक्शन में ब्रीफिंग के लिए नीचे आए।
ఈరోజు ఆ, నిర్మల్ జిల్లాలో ఈ మన భైంసా సబ్ డివిజన్ సంబంధించి థర్డ్ ఫేజ్ ఎలక్షన్స్ కి బంద్ మనం బ్రీఫింగ్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేశాము. ఏఎస్పి రాజేష్ మీనా ఆధ్వర్యంలో ఈ బందోబస్తు కార్యక్రమం కొనసాగుతుంది. అలాగే ఎక్కడెక్కడైతే ఆ, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా మనం ప్రాపర్ బందోబస్తు చేశాము. రూట్ మొబైల్స్ అవన్నీ కూడా ప్రాపర్ గా after identification and after కల్ కన్సల్టింగ్ కలెక్టర్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. తర్వాత మనము అన్ని రకాలుగా ఆ, ఒక నూట ఒక ఎయిట్ హండ్రెడ్ వరకు ఫోర్స్ బందోబస్తు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ, ఏ రకమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పర్ఫెక్ట్ గా ప్రిప- ఆ, నే- మన పోలీస్ శాఖ అంతా సన్నద్ధంగా ఉంది. Thank you.
Madam, ఎన్ని సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి? అతి సమస్యాత్మక కేంద్రాలు ఎన్ని ఉన్నాయి? టోటల్ అక్కడ బందోబస్తు ఏ విధంగా జరిగింది?
ఆ సమస్యాత్మక ప్రాంతాలు ఈ నే- ఇక్కడ రేపు థర్డ్ ఫేజ్ లో కొంచెం ఎక్కువే ఉన్నాయి. దానికి సంబంధించి మనము ఎక్కువ ఫోర్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత కొంచెం స్పెషల్ ఫోర్స్ కూడా పెడుతూ ఉన్నాము. ఆర్మ్డ్ ఫోర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. Thank you.